మీ వ్యాపారం మనిషి యా ఊరు? యా ఊరు? చింతలకుంట. ఎట్లా రేట్ ఇవి?
165 చెప్పు.
165, 1,65,000 చెప్తున్నారు. ఏం షేర్ వేసలేరు కాబట్టి ఒకట్లేరు. కడలు వేసే నేను మళ్ళా
కడలు వేసలేవు.
ఇంకా వేసలేవా?
లేదు లేదు, కడలు వేసలేవు.
కడలు వేసలేవు ఇంకా. 6 పళ్ళునా?
ఒకటి 6 పళ్ళు ఉంది, ఒకటి 4 పళ్ళు.
4 పళ్ళు,
నాలుగు ఉందా? ఇది 6 6 6, రెండు 6 6.
2 6 6. ఏ ఊరు? చింతలకుంట అంటే మండలం ఇది? మండల్
కేడితోట.
కేటీదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగినారు 1.30, 1.30 చిల్లర.
1.30 చిల్లర ఆడుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఏమన్నా పైన వస్తే ఇద్దామన్నా.
పైన 1.30 పైన వస్తే ఇస్తావు. పోతాయా పని బాగా?
1.40, 1.45.
1.40 వస్తే ఇస్తావు. ఏం పేరు? నాగరాజ్. పోతాయా పని బాగా?
కట్టుకొని కట్టుకొని
పని కట్టుకొని చూసుకోవచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
నంబర్ చెప్పనా? నీ ఎద్దుల మంచి చెప్పు.
ఎద్దుల మనిషి చెప్తాడా, ఆ మనిషి చెప్తాడా? నువ్వు
ఫాలోవర్సే లేవు మా, మేము ఫాలోవర్సే.
చెప్పు, నెంబర్ చెప్పు.
100.
గట్టిగా చెప్పు.
9100.
9100 74 68 55.
6855.
సేల్ కాకుండా ఈయన చింతలకుంట, కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.